ఈరోజు కొమరంభీం జిల్లా వాంకిడి మండల కేంద్రంలో బెండారా గ్రామంలో మాలీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో 10th class result నిన్న రావడం జరిగింది. మరియు 10వ తరగతిలో ఉత్తమ మార్కులతో మాలీ సంక్షేమ సంఘం ఆణిముత్యంగా సెండే మిత్రవింద సన్ ఆఫ్ దత్తు, గ్రామం బెండారా గారికి మాలీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా సన్మానం చేయడం జరిగింది. మరియు మిత్రవింద గారు ముందు ముందు ఉన్నత శిఖరాలలో ఎదగాలని, మా మాలీ సంఘం ముందుగానే వెనుకబడ్డ సంఘంగా పేరు పొంది ఉంది కాబట్టి ఎన్నడూ ఎక్కడ కని విని ఎరగని రీతిలో ఈరోజు మొట్టమొదటిసారిగా మాలీ సంఘం నుంచి ఆణిముత్యం ఈరోజు 10వ తరగతి పరీక్షలలో పాస్ అయి జిల్లాలోనే రెండవ ర్యాంక్ తేవడం మా మాలీ సంఘానికే గర్వకారణం. కాబట్టి ఈనాటి యువతి యువకులు మరియు సెండే మిత్రవింద గారిని ఇన్స్పిరేషన్గా తీసుకొని మంచి చదువులు చదివి మంచి ఉద్యోగాలు మరియు మాలీ సంఘానికి దోహదపడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై జ్యోతి, జై క్రాంతి.